Hi everyone, welcome to my channel. నేను మీ Mounica Jayaram. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఖుషి, జై అందరూ బాగున్నాము. లాస్ట్ వీడియోలో నేను షూట్ చేసినప్పుడు కొన్ని అప్డేట్స్ అయితే చెప్పిన, అది కూడా లైవ్ వీడియోనే చేసినాను. కానీ చాలా బాగా షూట్ చేసినాను కంటెంట్ అంతా. కానీ అది ఎందుకో ఏమో తెలియదు, ఎడిట్ చేసి ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు అసలు ఎక్స్పోర్ట్ అవ్వట్లేదు యాప్ నుంచి. సో అందుకని చెప్పి అది అప్లోడ్ చేయలేకపోయాను. సో అప్డేట్ ఏంటంటే మా ఇంటికి రిలేటివ్స్ వస్తున్నారు. వాళ్ళు ఎవరు అంటున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళే అనమాట. మా పిన్ని ఇంకా మా చెల్లెలు, మా పిన్ని కూతురు అంటే మా చిన్న చెల్లెలు వచ్చారనమాట. సో వాళ్ళు అంటే ఇంకా నెక్స్ట్ కూడా కొంతమంది రాబోతున్నారు. వాళ్ళు ఎవరు అనేది నెక్స్ట్ వీడియోలో మీకు తెలుస్తుంది. ప్రజెంట్ అయితే వీళ్ళు ముగ్గురు వచ్చారు. ఇంకొచ్చేటప్పుడు మా అమ్మ ఊరగాయ పెట్టిందంట. ఫస్ట్ టైం మా అమ్మ ఊరగాయ పెట్టడం, అదే మాగాయ పెట్టడము, అందుకనే పంపించింది అనమాట టేస్ట్ కోసం అని చెప్పేసి. అదే ఇప్పుడు టేస్ట్ చేద్దామని చెప్పి తీసిన. ఫస్ట్ రాగానే అదే ఓపెన్ చేస్తాను నేను. వాళ్ళు ఎలా ఉన్నారని కూడా అడగట్లేదు, ఫస్ట్ ఓపెన్ చేస్తాను అనమాట ఊరగాయ. టేస్ట్ అయితే సేమ్ మా అమ్మమ్మ పెట్టినట్లే ఉందనమాట. మా అమ్మమ్మ అయితే పెట్టేది ఊరగాయ, సేమ్ అదే టేస్టే ఉంది. ఇంకా మజ్జిగ మిరపకాయలు అంటాం వీటిని, అవి కూడా పంపించింది అమ్మ. మజ్జిగ మిరపకాయల టేస్ట్ కూడా బాగున్నాయి, కానీ కొంచెం కారంగా ఉన్నాయి అనమాట మిరపకాయలు. బట్ తినొచ్చు, బాగున్నాయి. అన్నం పప్పు అలా వాటిలో నంచుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి అప్డేట్ ఏంటంటే జై వచ్చాడు అనమాట. వీకెండ్ కదా, సో అందుకనే వచ్చాడు. అది కూడా నాకు సర్ప్రైజ్ ఇచ్చాడు. తను చెప్పలేదు నాకు వస్తున్నానని చెప్పి. ఫ్రైడే ఈవినింగ్ నుంచి నేను కాల్ ట్రై చేస్తుంటే, నేను ఇక్కడ ఫస్ట్ అయితే కాల్ పిక్ చేసి రూమ్కి వెళ్తున్నా, బస్సులో ఉన్నాను అన్నాడు. తీరా మళ్ళీ ఫోన్ చేసరికి అసలు లిఫ్టే చేయట్లేదు. నేను ఫ్రెండ్తో బయటకు వెళ్తానని చెప్పేసి ఫోన్ పెట్టేశాడు, మళ్ళీ చేస్తా అని. అస్సలు తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ మెసేజ్ పెడుతున్నాడు మధ్యలో, నా ఫ్రెండ్ ఒకరు కలిశారు, నేను బిజీ ఉన్నాను, నేను మళ్ళీ చేస్తా మళ్ళీ చేస్తా అని చెప్పి. తీరా 12 o'clock వరకు వెయిట్ చేయించి తర్వాత ఏంది అసలు ఫోన్ చేస్తా అని చేయలేదని మెసేజ్ పెట్టింటే ఒక 10 minutes call చేస్తా అన్నాడు. తీరా 10 minutes call చేస్తే వీడియో కాల్ చేసినాడు అనమాట. ఇంకా వీడియో కాల్లో కనిపించింది నాకు తన ఇంటి దగ్గరికి వచ్చినాడని చెప్పి. సో అలా మమ్మల్ని అయితే సర్ప్రైజ్ చేశాడు. నాకు కానీ అన్నయ్యకి కానీ ఎవ్వరికి చెప్పిండలేదు తను. మేము ఎలాగో మేల్కొని ఉంటాం కదా పాప వల్ల, సో అలాగా సర్ప్రైజ్ చేశాడు అనమాట. వీకెండ్ కదా, తనకి బిడ్డను చూడబుద్ధి అయిందంట, అందుకే వచ్చినాడు. ఇంకా వచ్చాడని కదా అని చెప్పేసి మేము వీకెండ్ కదా అని అవుటింగ్ కూడా వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాము అనేది నెక్స్ట్ కమింగ్ షార్ట్స్లో తెలుస్తుంది మీకు. ఇంకా మా చెల్లెలతో అయితే పాప ఫుల్గా ఆడుకుంటా ఉంది. ఇంకా పాప ఏ బొమ్మ తీసుకున్నా నాకు అదే కావాలని చెప్పి ఆ పాపని సతాయిస్తూ ఉందన్నమాట ఖుషి. ఇంకా ఈ వెహికల్స్ అన్నీ కూడా ఇన్ని రోజులు ఏ మూలలో పడినాయో కూడా తెలీదు, ఇప్పుడు అన్నీ బయటికి వస్తున్నాయి, ఆడుకుంటా అన్నారనమాట. అంత బొమ్మలు అవి ఇవి అన్నీ బయట వేసుకొని ఆడుకుంటూ ఉన్నారు పిల్లలు. వాళ్ళతో పాటు మా చెల్లెలు మా పిన్ని అందరు కూడా ఆడుకుంటున్నారు అనమాట. బాల్స్తో క్యాచ్ వేసుకోవడం అలా అంతా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా ఖుషి అయితే ఫుల్ హ్యాపీ హ్యాపీగా ఉందన్నమాట. ఎప్పుడు మేమే ఉండేవాళ్ళం కదా, సో దానికి బోర్ కొట్టేది. ఇప్పుడు బాగా మంచిగా ఆడుకుంటా ఉంది. ఇంకా వాళ్ళ నాన్న వస్తే, వాళ్ళ నాన్న వచ్చినప్పుడు కూడా రియాక్షన్ చూడాలి, మాకు తెలియదు కదా.
సర్ప్రైజ్ అని చెప్పి మేము వీడియో కూడా షూట్ చేయలేదు, చేసింటే పెట్టిందను. వాళ్ళ డాడీ రాగానే అసలు ఎత్తుకోగానే వాళ్ళ డాడీ షర్ట్ని మొత్తం లాగేస్తుంది అనమాట. ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు అన్నట్టుగా అడుగుతుంది. సో వాళ్ళ నాన్న అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అయినాడు అనమాట. ఓకే తను రికగ్నైజ్ చేస్తుంది, అన్నీ అడుగుతూ అంటే అన్నీ ఎక్స్ప్రెస్ చేయాలని చూస్తుంది అని చెప్పేసి. సో అలా అయితే జరిగిందనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ వీళ్ళు ఉన్నారు ఇంట్లో. మేము ఎక్కడికి వెళ్ళామనేది అయితే చెప్తాను. బయట క్లైమేట్ అయితే మాత్రం అసలు వేరే లెవెల్ ఉంది, ఎంత బాగుందో అసలు. ఫుల్గా వర్షం పడుతుంది, ఎంత గాలి వస్తుందంటే అసలు ఫుల్ చలి వణుకు వస్తుంది అనమాట, అంత చల్లగా ఉంది బయట. ఇంకా వర్షం కూడా అసలు చాలా బీభత్సంగా వస్తుంది. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలీదు. అక్కడ హైవే మీద చూడండి, అసలు వెహికల్స్ కనిపించట్లేదు, అంతలాగా వస్తుంది అనమాట వాన. చాలా బాగా వచ్చింది, చల్లగా ఉండింది, మొత్తం చల్లగా అయిపోయింది అనమాట క్లైమేట్ అంతా కూడా. ఇంకా ఇప్పటి వరకు కూడా చల్లగా ఉంది, అసలు ఎండ అనేదే లేదు. బాగుంది, ఇలానే బాగుంది. కానీ మరీ డల్గా కూడా ఉండకూడదు, అలానే మరీ సన్నీగా కూడా ఉండకూడదు. ఇదైతే పర్లేదు, బాగానే ఉంది ప్రెజెంట్ అయితే. ఇంకా అలాగా తిన్నాక కూడా ఆడుకుంటున్నారు. తినేకైతే చిగురుపప్పు ఇంకా రైస్ చేసినాను. సో ఇంకా అదే తినేసి ఆడుకుంటూ ఉన్నారనమాట. తినే అరిగేంత వరకు ఆడుకుంటూ ఉన్నారు. పొద్దున్న వెళ్ళాలి కదా, తొందరగా పడుకోండి అన్నా కూడా వినట్లేదు, ఫుల్గా ఆడుకుంటున్నారనమాట. 12, 12:30కి ఏమో పడుకున్నారు. ఖుషి కూడా అంతే, 12:30కి ఏమో పడుకుంది. ఇంక దానివల్ల పొద్దున్న అసలు ఏ టైంకి వెళ్ళాలనుకున్నామో ఆ టైంకి వెళ్ళలేదు, అక్కడ కొంచెం లేట్గానే వెళ్ళాము. కొత్తగా ఏం జరగలేదులేండి, ఎప్పుడు జరిగేదే. అయినా కూడా అంటే కొంచెం ఎండ కదా, సో తొందరగా వెళ్తే బెటర్ కదా అన్నట్టుగా వెళ్దాం అనుకున్నాము. కానీ అది అలా జరగలేదు. ఇంక చూస్తున్నారు కదా, ఎవరు ఏం చేస్తే అదే చేయాలంటది. వాళ్ళు బాల్స్తో ఆడుకుంటే ఈమె బాల్స్తో ఆడుకోవాలి, వాళ్ళు ఎలా ఆడుకుంటే అలానే ఆడుకోవాలని చెప్తుంది. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి వీడియో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో మార్నింగే రెడీ అయిపోయాము. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అట్లా అవుతుంది. మేము ఇప్పుడు బయలుదేరుతున్నాం అనమాట. ఎక్కడికి అంటే పంపనూరు సుబ్రహ్మణ్య స్వామికి అయితే వెళ్తున్నాము. అనంతపూర్ దగ్గర ఉండే వాళ్ళకైతే చాలా మందికి తెలిసే ఉంటుంది, పంపనూరు చాలా ఫేమస్ సుబ్రహ్మణ్య స్వామి అక్కడ. సో అక్కడికైతే వెళ్తున్నాము. చాలా రోజులు అంటే అనంతపూర్కి వచ్చినప్పటి నుంచి మాకు చాలా మంది చెప్పారు ఇక్కడ పంపనూరులో సుబ్రహ్మణ్య స్వామి బాగుంది బాగుంది అని చెప్పి. లాస్ట్ వీకెండే మా పక్కన అక్క వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు పిలిచారు వస్తారా అని చెప్పి. కానీ జై లేడు కదా అని చెప్పి మేము పోలేదు. ఇంకా జై వచ్చాడు కదా, సరే వెళ్ళొద్దాము, మా చెల్లెలు వాళ్ళు కూడా ఎలాగో వచ్చారు కదా అని చెప్పేసి రెడీ అయ్యామన్నమాట. అందులోనూ సండేనే స్పెషల్, అక్కడ సండేసే వెళ్తారు చాలా మంది. సో ఇంకా సండే కలిసి వచ్చింది కదా అన్నట్టుగా అంతా బయలుదేరాం మార్నింగ్ రెడీ అయిపోయి. నేనైతే మార్నింగ్ అంటే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, దర్శనం అయినాక బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి తొందరగా రెడీ అయ్యి వెళ్దామనేసి అనుకున్నాం అనమాట. అది మ్యాటర్. అంటే పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ లేట్ అయిపోతుంది, సో తొందరగా వెళ్తే తొందర దర్శనం అయిపోతే బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు కదా అన్నట్టుగా నేను ప్లాన్ వేసాను. కానీ వీళ్ళేమో, నేనైతే 5కే లేచేసాను. 5కి లేచి మేడ్కి కాల్ చేస్తే తను కూడా ఆంటీ కూడా 6:30 కల్లా వచ్చేసింది. తొందర తొందరగా పని కూడా ఫినిష్ చేసేసింది అనమాట. నేను పూజ కూడా చేసేసినాను, అంటే మొన్ననే చేసినాను, కానీ కొంచెం ఆకులు వాడిపోయినట్టు అనిపించింది. ఇంకా ఎలాగో గుడికి వెళ్తున్నాం కదా, చేసేసి వెళ్దాంలే అని చెప్పేసి ఆకులు అన్నీ కూడా తెప్పించినాను. లాస్ట్ నైటే తీసుకొచ్చినాను అనమాట వీళ్ళని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు.
ఇంకా అవన్నీ కూడా పెట్టేసి పూజ అయితే చేసేసాను. అన్నీ వాష్ చేసుకొని మార్నింగ్ 5కి లేచి అన్నీ, అంటే లాస్ట్ నైట్ వాన వచ్చింది కదా, జే బెంగళూరు వచ్చేటప్పుడు బట్టలు మోసుకొచ్చాడు అనమాట సూట్ కేసు నిండా. అవన్నీ వాష్ చేసేసిన్నాను. అవన్నీ కొంచెం తడి తడిగా ఉన్నప్పుడే తీయాల్సి వచ్చింది వర్షం వల్ల. ఇంకా మార్నింగ్ లేచి మళ్ళీ అవన్నీ రిటర్న్ అక్కడికే వేసేసి వీళ్ళని అంత మళ్ళీ మంచం మీద పడుకోబెట్టి, ఇంకా నేను స్నానానికి వెళ్ళి వచ్చేలోపు ఆంటీ వచ్చారనమాట. ఇంకా ఆంటీ వచ్చి సామాన్లన్నీ కడిగేటప్పుడు వీళ్ళని లేపితే వీళ్ళు అక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని టైంపాస్ చేసి స్నానం అన్నీ అయిపోయేసరికి 8:30 అయ్యింది. ఇంకా 8:30కి నా ఆల్రెడీ పూజ అయిపోయి రెడీ అయిపోయి నేను ఆరేసిన బట్టలు తీసేసి మడతేసి కూడా పెట్టేసినాను అనమాట. వీళ్ళు అంత లేట్ చేసినారు. ఇంకా లాస్ట్లో ఖుషిని లేపేసి తన్ని కూడా రెడీ చేసుకొని బయలుదేరినాం అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, కార్లో ఎక్కినాక వీళ్ళ షోకులు, అంటే ఏదో స్నాప్ కోసము మా చెల్లెలు ఏదో ఫోటో తీసుకుంటా అంటే మా పాప పోజ్ ఇస్తుంది దానికి. ఇంకా అలాగైతే జర్నీ అయితే ఇప్పుడు స్టార్ట్ చేసామన్నమాట. పెద్దగా దూరం ఏం లేదు, ఒక 15-20 మినిట్స్ ట్రావెల్ అంతే. కానీ టెంపుల్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ చాలా మంది అసలు అనుకున్నవన్నీ చాలా జరుగుతాయంట అక్కడ. ఎంతమంది వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి ప్రదక్షిణాలు వేస్తున్నారంటే, ఇప్పుడు ఖుషి వెనకాల కనిపిస్తున్నారు కదా, సో వీళ్ళంతా కూడా ప్రదక్షిణాలు వేస్తున్నారనమాట. అంటే 108 అని చెప్పి ఆ పేపర్లు కనిపిస్తున్నాయి కదా మీకు వెనకాల గేట్కి, దాంట్లో 108 అని 108 నంబర్స్ ఉంటాయి దాంట్లో. అన్ని ప్రదక్షిణాలు అంటే ప్రదక్షిణం వేసినట్లల్లా దాంట్లో అంటే ఇట్లా స్క్రాచ్ చేసుకుంటారనమాట, అంటే కౌంట్ కోసం అది పేపర్. అంతమంది ఆ పేపర్ని పెట్టుకొని తిరుగుతున్నారు అంటే ఏదో ఒకటి అనుకుని అది జరిగినప్పుడు అట్లా వస్తారంట. అంతమందికి జరిగిందంటే మీరు ఆలోచించండి అసలు ఎంత స్పెషలో. నేను కూడా సో అందుకనే నేను వెళ్ళాలి అంటే మా అక్క వెళ్ళారని చెప్పా కదా, సో అక్క కూడా చెప్పింది అనమాట ఎంతమంది వస్తారు అక్కడ అలా మొక్కు తీర్చుకోవడానికి అని చెప్పి మా పక్కింటి అక్క వాళ్ళు చెప్పినారనమాట. సో అందుకనే వాళ్ళు కూడా వచ్చినారు, యాక్చువల్గా వాళ్ళు కూడా వచ్చినారనమాట. తను ఏదో 4 వీక్స్ ఏదో వెళ్ళాలంట, సో అందుకని చెప్పి లాస్ట్ వీక్ వెళ్ళినారు, ఈ వీక్ కూడా వచ్చారు, వాళ్ళు కూడా వచ్చారు, కలిసారనమాట అక్కడ. వాళ్ళు ముందే వెళ్ళారు, మేము వెనక్కి వెళ్ళాము అంతే. ఇంకా అలా అక్కడికి వెళ్ళాకైతే దర్శనం అంతా అయిపోయినాక కలిసి మళ్ళీ బ్రేక్ఫాస్ట్కి కూడా వెళ్ళాము మేము. ఇక్కడ కనిపిస్తున్నారు కదా పక్కన ఆ వాళ్ళే అనమాట. వాళ్ళని వీడియో అయితే తీయలేదు, కొంచెం కెమెరా షై అనమాట వాళ్ళు, సో అందుకే వీడియో అయితే తీయట్లేదు. ఇంకా గుడి చూస్తున్నారు కదా, బయట నుంచి అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది లోపలంతా. అంటే అంతమంది ఉన్నా కూడా దర్శనం ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ ఫాస్ట్గా అవుతుంది అని చెప్పేసి వెళ్ళినప్పుడు ఇంకా పదండి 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 అని తోసేయరు అనమాట. కొంచెం దర్శనం చేసుకోవడానికి గ్యాప్ ఇస్తారు, కొంచెం మొక్కుకోవడానికి, దేవుని చూసి మొక్కుకోవడానికి కొంచెం గ్యాప్ ఇస్తారు. అదే నాకు చాలా నచ్చింది. చాలామంది మేము ఎక్కడెక్కడి నుంచో వెళ్తాము పుణ్యక్షేత్రాలకు చూడడానికి, కానీ కాసేపు కూడా అంటే అక్కడ లైన్లో అంతసేపు నిలబడి ఒక 2 మినిట్స్ కూడా వదలరు దేవుని దర్శనం చేసుకోవడానికి. కానీ ఇక్కడైతే చాలా సాటిస్ఫైడ్ అనిపించింది నాకు దేవుని చూసి కోరికలు కోరుకొని, అంటే అంత గ్యాప్ దొరికింది నాకు, అదే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. సో ఇంకా అది అయిపోయాకైతే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాము. అదే గుడి వెనకాల రోడ్లో సంథింగ్ ఆర్గానిక్ కేన్ జ్యూస్ ఏదో ఉంటుంది. దాని పక్కనే ఉంది ఒకటి హోటల్ టిఫిన్ సెంటర్. ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళండి, చాలా బాగుంటుంది. అక్కడ ఆకుకూర దోశ అని దొరుకుతుంది. అసలు టేస్ట్ మాత్రం చాలా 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 బాగుంటుంది. ప్లస్ హెల్దీ కూడా కదా. ఆకుకూర ఎంత వేసారో చూసారు కదా ఇందాక నా ప్లేట్లో, అంత ఆకుకూర వేసినా కూడా అసలు పచ్చి వాసన అనేది ఉండదు, ఆకుకూర వేసినారు అనేది కూడా మనకు తెలిసిండదు. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఎవరైనా వెళ్తే కనుక ఖచ్చితంగా ఆ దోశను ట్రై చేయండి. అదే కాదు మసాలా దోశ, పూరి, ఇడ్లీ అన్నీ బాగుంటాయి. కానీ స్పెషల్ అని చెప్పాలంటే ఆకుకూర దోశ చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అక్కడ ఎవరైనా వెళ్ళి ట్రై చేసినా కనుక నాకు కామెంట్ సెక్షన్లో కూడా చెప్పండి బాగుందా బాగలేదా అని చెప్పి. సో ఇంకా దర్శనం అయితే 12 కూడా కాదు అంత, అంటే దర్శనం బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయేసరికి 11:30 అట్లా అయ్యింది. 10:30 కల్లా దర్శనం అయిపోయింది. బ్రేక్ఫాస్ట్కి వెళ్ళాము, 11:30 కల్లా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇప్పుడు బయలుదేరిపోయామన్నమాట. సో ఇంకా ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఫస్ట్ పడుకునేయాలి. నైట్ పడుకుందే 1:30 ఏమో అయ్యింది పడుకునేసరికి. అంటే వాన వచ్చింది చూసారు కదా, ఫుల్గా పవర్ కట్ అదంతా ఉండిందనమాట నైట్. సో పడుకోవడం లేట్ అయింది. అందులోనూ స్లీప్ అంటే మొత్తం డిస్టర్బెన్స్ స్లీప్ ఉందన్నమాట నైట్ అంతా. ఇంకా మళ్ళీ మార్నింగ్ నేను తొందరగా లేచిన కాబట్టి ఫుల్ డ్రౌజీగా ఉంది నాకు. ఇంకా పోయే దావలో కొంచెం సోడా అవన్నీ తాగినామన్నమాట, కొంచెం చల్లగా ఉంటుందని చెప్పి తాగేసి ఇంక ఇంటికి వెళ్ళి పడుకునేసా, ఫుల్గా పడుకున్నాను. మార్నింగ్ యాక్చువల్గా పూజ చేసినప్పుడు నేను వీడియో తీసుకోవడం మర్చిపోయాను అనమాట హడావిడిలో, అందుకే వచ్చినాక చూపిస్తున్నా గుర్తొచ్చి. ఎక్కడికైనా వెళ్ళే ముందు ఇలాగ మంచిగా పూజ చేసుకొని వెళ్తే ఆ పీస్ఫుల్ అంటే ఆ ఫీలింగే వేరు కదా. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందుకనే తొందరగా లేచినా పర్లేదు పూజ అయితే చేసుకొని వెళ్ళాలని అనుకుంటాను నేను ప్రతిసారి. సో ఈసారి కూడా టెంపుల్కి వెళ్తున్నా కాబట్టి ఖచ్చితంగా పూజ చేసే వెళ్ళాలని లాస్ట్ నైట్ అంతా అరేంజ్ చేసుకొని మార్నింగే సామాన్లన్నీ కడుక్కొని, పట్టాలన్నీ కడుక్కొని, దేవుడి ఫొటోస్ అన్నీ కడుక్కొని పూజ చేసేసి వెళ్ళాను అనమాట. అందులోనే ఇప్పుడు ఆంటీ అంటే పని మనిషి ఉంది కదా, సో తనే మొత్తం చేసేస్తారు కాబట్టి నాకు చాలా ఈజీ అనమాట పూజ చేసుకొని వెళ్ళడానికి. ఇక కుషన్ రెడీ చేయడం ఒక్కటే నా పని ఉంటుంది. ఇంకా గ్యాస్ అదంతా కూడా కడిగిండలేదు నేను లాస్ట్ టైం, వీళ్ళంతా వచ్చారు కదా, నేను కూడా వాళ్ళ దాంట్లోనే మునిగిపోయినాను. ఇంకా పొద్దున్న ఆంటీ సామాన్లన్నీ కడిగాక గ్యాస్ కడుక్కొని తర్వాత పూజ చేసుకొని తర్వాత కుషన్ రెడీ చేయించుకొని వెళ్ళాను అనమాట. ఫుల్ టైర్డ్గా ఉంది నాకైతే. ఇంకా పడుకున్న అంటే వంట అదంతా కూడా చేయాలి ఇప్పుడు. యాక్చువల్గా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఆకలి వేస్తుంది. మనమైతే పడుకున్నామంటే మనకేం అనిపించదు, కానీ పిల్లలకి ఆకలి అవుతుంది కదా, సో వాళ్ళకైనా చేసి తీరాల్సిందే. సో అందుకని చెప్పి ఇంకా వంట చేద్దాం అంటే రైస్కి నానబెట్టేసి పెట్టేసినాను. ఇంక తర్వాత చూద్దాంలే దాంట్లోకి ఏదైనా మజ్జిగ పులుసు అట్లా ఏమైనా చేసుకుందామని చెప్పి ఇంకా ఫుల్ నా వల్ల కాలేదనమాట. ఇంకా పడుకునేసాను ఫుల్గా. ఇంకా వీళ్ళైతే ఇలా ఆడుకుంటూ ఉండినారు నేను పడుకున్నాక. ఇంకా అదైతే వీడియో షూట్ చేశారనమాట ఎవరో. ఇంక నేనైతే ఫుల్ స్లీప్లో ఉన్నా. తర్వాత నేను లేచి చూసేసరికి అందరూ డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయినారు, పాప మా చెల్లెలు అంతా. ఇంకా వాళ్ళతో పాటే పడుకుండిపోయింది ఈమె కూడా, ఎప్పుడు పడుకున్నారో తెలీదు. ఇంకా మళ్ళీ లేచి ఇంకా వంట చేద్దామంటే అస్సలు ఓపిక సరిపోవట్లేదు. అంటే బాడీ పెయిన్స్ లాగా ఫీల్ అవుతుంది అనమాట, పొద్దున్నే లేచినాం కదా. సో దానివల్ల ఇంకా మళ్ళీ మా చెల్లెళ్ళంతా హెల్ప్ చేస్తే మజ్జిగ పులుసు చేసినాను. ఇంకా అదే తినేసి ఇంకా హారర్ మూవీ చూస్తున్నాం అనమాట. మొన్న చెప్పా కదా చోరీ మూవీ ఒకటి చూస్తున్నా అమెజాన్లో అని చెప్పి, ప్రైమ్లో. సో అదే మొన్న 1 చూసి, అంటే 2 వచ్చింది ఇప్పుడు, నేను 1 చూసిండలేదు. సో అందుకే 1 చూసి 2 చూద్దామని చెప్పేసి మొన్న 1 చూశాను. నిన్న అందరు కలిసి 2 చూసామన్నమాట.
నేను ఇంకా మా చెల్లెలు వాళ్ళంతా వచ్చినారు కదా, సో ఆల్బమ్ అన్నీ చూస్తా అంటే కొన్ని ఫొటోస్ కనిపించాయి అనమాట. సో మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. అన్నీ ఆణిముత్యాలు అనమాట. ఇవన్నీ ఎప్పుడో ఫొటోస్, అసలు నేను పుట్టినప్పటి నుంచి ఉన్నాయి ఈ ఫొటోస్. ఇంకా చాలా ఫొటోస్ ఉన్నాయి నావి అన్నీ. ఇంకా హౌసెస్ చేంజ్ అవుతూ ఉంటాం కదా, అప్పుడు అన్నీ పోయాయి అనమాట. కానీ ఇన్నే ఇన్ని మిగిలించుకున్నా నేను. రా చూపిస్తా దగ్గరగా. ఇది నా ఫస్ట్ బర్త్డే ఫోటో అండి.
ఇది నా ఫస్ట్ బర్త్డే ఫోటో. ఇలా ఉన్నాను నేను నా ఫస్ట్ బర్త్డే అప్పుడు. ఇది మా అమ్మ. ఇదేమో నేను 8thలో, నైన్తా?
Ninth, 10th.
Ninth, 10th అలా, 9thలో ఉన్నప్పుడు నా బర్త్డే ఫోటో ఇది. ఏదో నేను ఏదో ఎక్స్ప్రెషన్ ఇస్తా అంటే ఫోటో తీసేసినారు. తిను మా చెల్లెలు, తెలుసు కదా, నా తోడికోడలు అనమాట తిను. ఇది ఇంకో ఆణిముత్యం నీట్గా. అంటే మా మమ్మీ ప్రతి ఇయర్ నాకు ఇట్లా పూల జడ కుట్టించేది అనమాట, ఇయర్లీ ఇయర్లీ. సో అలా కుట్టించిన ప్రతిసారి ఫోటో దింపేది. ఇది ఒకటి మిగిలింది, ఇంకొక రెండేమో ఉన్నాయి అంతే. చాలా వరకు మిస్ అయిపోయాయి. ఎంత బాగున్నాను అసలు. మరి పెద్ద మనుషుల కీచైన్ కూడా వేసుకుని ఉన్నాను. ఆ కీచైన్ ఇంకా ఇప్పటికీ మా అమ్మ దగ్గర ఉంది. ఇది జస్ట్ అట్లా అంటే బర్త్డేకి అలా తీసుకెళ్ళి ఫొటోస్ దింపేవారు అనమాట, ఇయర్లీ ఇయర్లీ. సో అలా ఫోటో దిగిన ఫోటో ఇది. 2 years something, 2 years 3 years ఉన్నప్పుడు దిగింది అది. ఇది కూడా అంతే, one of my birthday photo అనమాట. ఇది కూడా చాలా ఇన్నోసెంట్ నేను అప్పుడు. ఇది కూడా నా ఫస్ట్ బర్త్డే ఫోటో. ఇది మా చెల్లెలు, బిఫోర్ ఆఫ్టర్. నన్ను ఒకటే చూపిస్తే బాగోదు కదా, జేని కూడా చూపిస్తా. తినే అనమాట జే. నేనైతే ఇక్కడ ఎక్కడా లేను, ఎందుకంటే మా అమ్మ కడుపులో ఉన్నాను ఇంకా నేను అప్పుడు. మా అమ్మ శ్రీమంతం ఫోటో ఇది, అప్పుడు తీసిన ఫోటో ఇది జే అనమాట. తెలుసు కదా, చాలా మందికి తెలుసు అనుకుంటా, అంటే చెప్పానేమో వీడియోస్లో, గుర్తులేదు నాకు. జే నాకు సొంత మేనత్త కొడుకు అనమాట. సో అందుకే ఈ ఫొటోస్లో ఉన్నాడు.
రెండు జడలు వేసుకొని ఉన్నాడు అనమాట. ఇంకా ఇది వచ్చేసి గౌరమ్మ పండగ అని చేస్తాం మామూలుగా. నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పా కదా, ఖుషి తీసుకెళ్తాము ఊరికి అని చెప్పి. సో అదే పండగ. ఇది మా ఊర్లో అంటే బళ్ళార్లో చేసినప్పుడు హారతులు చేస్తాము. సో ఆ టైంలో దిగిన ఫోటో ఇది. ఇది కూడా one of my birthday photo అనమాట. గుర్తులేదు ఏ ఇయర్ అని చెప్పి. మా మామకి కేక్ తినిపిస్తానని నేను. మా మామ తిను రీసెంట్ వీడియోస్లో చూసే ఉంటారు, ఖుషి బర్త్డే వీడియోస్లో అంతా. అప్పుడు అలా ఉండిన్నాడు మా మామ. ఇదైతే మా స్కూల్ అండ్ 8th స్టాండర్డ్లో మేము పిక్నిక్ వెళ్ళామన్నమాట హంపీకి, బళ్ళారి దగ్గరనే హంపి. సో అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకున్న ఫోటో ఇది. మేము ఫ్రంట్లో మేము ముగ్గురు నిలబడినాం అనమాట. మొన్న గెట్ టుగెదర్ ఈవెంట్ అయ్యింది, అప్పుడు కూడా మేమంతా మీట్ అయ్యాము. ఈ ఫొటోస్ అప్పుడు దొరికిండే బాగుండు నేను. ఇంకా ఇది వచ్చేసి మా గ్యాంగ్ అనమాట. అంతా మేమంతా డ్యాన్స్ చేసినామన్నమాట స్కూల్ డే యాన్యువల్ ఫంక్షన్కి స్కూల్లో. ఇది వచ్చేసి 9th స్టాండర్డ్లో. అప్పుడు అంటే మా డ్యాన్స్ గర్ల్స్ ఎవరైతే ఉంటామో అందరు నిలబడి అట్లా ఫోటో తీసుకున్నాము అనమాట. అన్ని మెమరీస్ నాకు ఇవి అసలు చూస్తుంటే. ఈ వ్లాగ్ నా ఫ్రెండ్స్ చూస్తే కనుక వాళ్ళు కూడా కామెంట్స్ చేస్తారేమో. అంటే 3 3 మెంబర్స్ అట్లా లైన్ నిలబడాలని చెప్పింటే మేము నిలబడినాం అనమాట 3 మెంబర్స్. చాలా బాగా ఎంజాయ్ చేసినాము ఆ పిక్నిక్ అయితే. ఇది కూడా మా మామనే, ఎట్లున్నాడో చూడండి నా ఫస్ట్ బర్త్డే అప్పుడు. మామ అంటే మా అమ్మ తమ్ముడు అనమాట, ఓన్ బ్రదర్. ఇది వచ్చేసి చిన్నప్పుడు అనమాట. ఇప్పుడు మేము ఫోటోషూట్ ఎలా చేపిస్తాం మంత్లీ మంత్లీ, అలా మంత్లీ మంత్లీ కాదు, అప్పుడప్పుడు ఇట్లా ఫోటోషూట్ చేయించేవాళ్ళు అనమాట. సో ఇది బాయ్ గెటప్ వేయించి తీసారనమాట నాకు ఫోటో. యాక్చువల్గా ఒకటి ఫోటో ఫ్రేమ్ కూడా ఉన్నింది, బాయ్ అండ్ గర్ల్ గెటప్ రెండింటిది. అది ఎక్కడో మిస్ అయిపోయింది, కానీ ఇదైతే బాయ్ గెటప్ అనమాట నాది. గర్ల్ గెటప్ ఫోటో కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. తిను మా అమ్మమ్మ అనమాట. ఇది ఫోన్లో తీసిన పిక్స్, అందుకే అంత క్లారిటీ లేదు. ఇది మా చెల్లెలది ఫస్ట్ బర్త్డే ఫోటో, ఎట్లుందో చూడండి మా చెల్లెలు. నాకైతే మా చెల్లెల్ని చూసిన ప్రతిసారి మా ఈ ఖుషినే గుర్తొస్తుంది, సేమ్ అట్లే ఉందేమో అనిపిస్తుంటుంది. మీరు కూడా చూడండి ఒకసారి. ఖుషి, ఖుషి నాన్న ఈడు చూడు, ఈడ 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 ఇక్కడ చూడు, నువ్వు ఫోటో వద్దు, నువ్వు చూడు. ఖుషి చూడవా? నాకెందుకు కొంచెం సేమ్ అనిపిస్తుంది హెయిర్ అంత, మూతి అంతా. మరి ఎట్లా అవుతుందో తెలియదు పెద్దయ్యాక. ఇది యాన్యువల్ డేలో డ్యాన్స్ చేసేటప్పుడు తీసిన ఫోటో. యాక్చువల్గా అయితే ఇది మెయిన్ ఫోటో, అంటే మా క్లాస్ గర్ల్స్ చేసిన డ్యాన్స్ కాదు ఇది. అంటే ఇది 10th వాళ్ళు చేసిండేది అనమాట. నేను దాంట్లో కూడా ఉండిన్నాను, నేను ఆ డ్యాన్స్లో కూడా జాయిన్ అయ్యిన్నాను. మా క్లాస్ గర్ల్స్ చేసిన ఫోటో అయితే మిస్ అయింది అనుకుంటా, కనిపిస్తే చూపిస్తాను. ఇది 10th వాళ్ళది డ్యాన్స్, దాంట్లో నేను కూడా జాయిన్ అయినా.
ఇది వచ్చేసి welcome dance చేసినప్పుడు తీసిన ఫోటో ఇది. నేను 8th స్టాండర్డ్లో ఇలా ఉండిన్నానండి ఎగ్జాక్ట్గా. నాకే నవ్వు వస్తుంది నన్ను చూసుకుంటే. ఎలా ఉన్నానో కామెంట్ చేయండి నాకు ఒకసారి. ఇదేమో 7th standard అప్పుడుది ఫోటో ఇది. ఎంత కామెడీగా ఉన్నానో. ఇది మేము ట్రిప్కి వెళ్ళినప్పుడు తీసుకున్న ఫోటో, శ్రీశైలం వెళ్ళినాం అనమాట, అప్పుడు తీసుకున్న ఫోటో ఇది. ఇది నా సెకండ్ థర్డ్ బర్త్డేనో క్లారిటీ లేదు నాకు, అప్పుడు తీసుకున్న ఫోటో ఇది. ఇది నాకు ఫోటోషూట్ చేయించారని చెప్పా కదా, అప్పుడు ఇది కూడా వన్ ఆఫ్ the costume అనమాట. బాయ్ కాస్ట్యూమ్ చూపించా కదా, దాంతోపాటు ఇంకొకది గర్ల్ కాస్ట్యూమ్ కూడా ఉంది, దాంతోపాటు ఇది కూడా అనమాట. ఈ ఫోటో చాలా స్పెషల్ నాకు, ఎందుకంటే జేకి చాలా ఇష్టం ఈ ఫోటో. 2 years 3 years ఏమో తన ఫోన్కి వాల్పేపర్ పెట్టుకున్నాడు ఈ ఫోటోని. ఇది నేను గుండు చేయించుకున్నప్పుడు అనమాట, తిరుపతిలో ఇది ఫోటో. నేను చెప్పా కదా గౌరమ్మ పండుగ అని చెప్పి వాటికి హారతులు ఇస్తారని చెప్పా కదా, ఇవే అనమాట హారతులు. ఇలా బొమ్మలన్నీ చక్కెరతో చేసిన బొమ్మలన్నీ పెట్టి అట్లా హారతులు ఇస్తాము. అప్పుడు దిగిన ఫోటో ఇది. చాలా చిన్న పిల్లని అసలు. వీళ్ళంతా మా పిన్ని వాళ్ళు, మీరు చూసే ఉంటారు మా పిన్ని వాళ్ళని. మా ఫస్ట్ పిన్ని, సెకండ్ పిన్ని, లాస్ట్ పిన్ని, మా అమ్మ, మా మామ ఒక్కటే మిస్సింగ్ ఇందులో. వీళ్ళంతా ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయారు. నేను ఆ చేంజ్ అయిన ఫోటో కూడా పెడతా చూడండి, బిఫోర్ ఆఫ్టర్ అని చెప్పి. ఇది వచ్చేసి మా అమ్మ నాన్న పెళ్ళిలో ఫోటో అనమాట. ఇందులో జే ఉన్నాడు చూడండి, ఇక్కడ నిద్రపోతున్నాడు. ఇది కూడా నా one of my birthday photo అనమాట. సరిగ్గా గుర్తులేదు, 4th 5th ఉండాలనుకుంటా. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాం మేము అప్పుడు. మా అమ్మమ్మ, మా తాత, ఇదేమో మా పిన్ని, ఇంకా మా మామ. ఇది కూడా నేనే, ఎవరో అనుకోకండి ఫోటో సరిగ్గా లేదు, ఇది కూడా నేనే అనమాట. నాకు సంథింగ్ మంత్స్ ఉన్నప్పుడు తీసిన ఫోటో అది, ఇయర్స్ కూడా కాదు. అంటే అప్పుడు ఇంట్లో కెమెరా ఉండేదన్నమాట. సో వాళ్ళకి ఇంట్లో ఎలా అంటే తెలిసిండదు కదా ఎట్లా తీయాలని చెప్పి సరిగ్గా తీయలేదు. పూలన్నీ ఉన్నాయి ఉయ్యాలకి, చూస్తుంటే ఇదేదో పేరు పెట్టినప్పుడు ఏమో తీసినారేమో మరి. ఇదేమో మా పిన్ని వాళ్ళిద్దరికి పెళ్లి చూపుల ఫోటో, అంటే అప్పుడు ఇచ్చేవాళ్ళు కదా పెళ్లి చూపులకి ఫొటోస్. సో వాటికి ఫోటోలు దింపాలని చెప్పేసి వాళ్ళిద్దరిని మా అమ్మ తీసుకెళ్ళింటే నేను కూడా వాళ్ళ వెంట వెళ్ళి నేను కూడా ఫోటో దిగినా అనమాట.
ఇది కూడా ఒక గౌరమ్మ పండగనప్పుడు ఫోటో దిగిండేదే అనమాట. ఇది ఎప్పుడుదో నాకు కూడా గుర్తులేదు. ఈడున్నాను కదా, ఇది కూడా నేనే, రెండు పిలకలు వేసుకొని. నేను welcome dance అని చెప్పా కదా, సో ఆ డ్యాన్స్ ఫోటో అనమాట. ఇంకా నేను కూర్చోలేదు, అప్పుడే ఫోటో తీసేసినారు. ఇక్కడున్నా నేను. ఇది కూడా బర్త్డే ఫోటోనే నాకు అప్పుడు. ఇవి అప్పుడు వచ్చేవి గోల్డెన్ కాయిన్ చాక్లెట్స్ అని చెప్పి, ఇవి నాకు ఫేవరెట్ అప్పుడు, అందుకే అవి పట్టుకొని ఫోటో దిగినాను. ఇదైతే నా చెల్లెలు ఇంకా నేను, అదే చెప్పాక ఇందాక పెళ్లి చూపుల కోసం ఫోటో దిగడానికి వెళ్ళింటే అప్పుడు మేము కూడా కొన్ని దిగామని చెప్పి అప్పుడు ఫొటోస్ ఇవి. అంటే మా చెల్లెల కోసం కూడా వెళ్ళినాంలేండి అప్పుడు, తనకు కూడా అంటే మంత్స్ బేబీ అనమాట. సో ఇట్లా బోర్లా పడేది, అప్పుడు ఫొటోస్ దింపుదామని చెప్పేసి మా అమ్మ తీసుకొచ్చింది స్టూడియోకి. అప్పుడు నేను కూడా వెళ్ళి దిగాను అనమాట రెండు. ఇది కూడా మా పిక్నిక్లో వన్ ఆఫ్ the photo అనమాట. ఏదో జోక్ వేసింటే ఈ సార్ అంతా నవ్వుతున్నాం అనమాట. చాలా కామెడీ చేస్తుంటారు ఈ సార్, అలా నవ్వుతూ ఉన్నాం మేమంతా. ఇది కూడా గౌరమ్మ పండగ అప్పుడుదే ఫోటో. ఇది కూడా ఎలా ఉన్నామో చూడండి. మా చెల్లెలు అసలు సంబంధమే లేదండి, చూడండి అసలు సంబంధమే లేదు అసలు. ఇది నేను. ఈ ఫోటో చూస్తుంటే ఒక డైలాగ్ గుర్తొస్తుంది అరుంధతిలోది, పెద్దమ్మాయి.
పెద్దమ్మాయి భార్గవి, అందం, అమాయకత్వం, తండ్రి మాటకు ఎప్పుడూ ఎదురు చెప్పేదే కాదు. రెండో కూతురు అరుంధతమ్మ, గద్వాల్ సంస్థానానికి పులిబిడ్డ. కత్తి పట్టినా విల్లు గురి పెట్టినా తనకు ఎదురే లేదు.
సో అదనమాట డైలాగ్. నవ్వొచ్చిందా? నవ్వు వస్తే కామెంట్ సెక్షన్లో నవ్వండి. ఇది జస్ట్ ఎప్పుడో అంటే గుడికి వెళ్దాం అన్నప్పుడు పండగ టైంలో అనుకుంటా, ఏదో పండగకి గుడికి వెళ్తా అంటే చీర కట్టుకొని వెళ్ళాను అనమాట. అప్పుడు ఇంకా 8th స్టాండర్డే నేను. మా పిన్ని వాళ్ళు పెళ్లి చూపులకు ఫోటో వేయాలని చెప్పేసి దీని మీద చేయి పెట్టుకొని అప్పట్లో దిగేవాళ్ళు కదా, అట్లా ఓల్డ్ స్టైల్లో స్టిల్స్ ఇచ్చి దిగుతా అంటే నేను కూడా అలానే దిగాలి అని చెప్పేసి నేను కూడా స్టిల్ ఇచ్చాను. ఇది జేకి పెళ్లి చూపులకి ఇవ్వాల్సింది ఫోటో, బాగుండేది, అస్సలు చేసుకోకపోయింది నేను. ఇది కూడా బర్త్డే ఫోటోనే, మా అమ్మమ్మ మా అమ్మ ఎంత బాగుందో. ఇది మా తాత అమ్మమ్మ వాళ్ళ షష్ఠి పూర్తి అప్పుడు అనమాట ఫోటో, మా పిన్ని ఇంకా మా మామ. 9th స్టాండర్డ్లో నా బర్త్డే ఫోటో. అలా రెడీ అయినాను నేను. ఎందుకు రెడీ అయినానో అంతలాగా నాకే గుర్తులేదు బర్త్డేకి. ఇప్పుడు చూస్తుంటే నవ్వు వస్తుంది నాకు. మా అమ్మమ్మ, నాకు మా ఫ్యామిలీలో అందరికంటే ఎక్కువగా ఇష్టం అంటే మా అమ్మమ్మనే. మా అమ్మమ్మ తర్వాత ఎవరైనా నాకు. అసలు జే అయితే పక్కకి వెళ్ళట్లేదు మా అమ్మ పక్క నుంచి, అక్కడే ఉన్నాడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా శ్రీమంతంలో. ఇది జే, ఇంకా ఇది వచ్చేసి మా మరిది, వీడియోస్లో చూసే ఉంటారు కదా, జే వాళ్ళ తమ్ముడు అనమాట.
మా చెల్లెలు ఫస్ట్ బర్త్డే అప్పుడైతే ఉత్త ఏడవడంలోనే తను గడిపేసింది. తన బర్త్డే అంతా అన్ని ఫోటోల్లో ఏడుస్తూనే ఉంది, ఇది ఒక్క దాంట్లోనే ఏడవట్లేదని చూపించింది నాకు, అందుకే తీస్తున్నా వీడియో. ఇది కూడా మనమే అనమాట, ఎప్పుడుదో ఇది కూడా ఫోటో. ఇంకా మంత్స్ బేబీ నేను, 5 మంత్స్ ఏమో మోస్ట్లీ. దీంట్లో ఇక్కడున్నాను నేను, మా పిన్ని ఎత్తుకుంది నన్ను. ఇది కూడా నేనే, ఏదో బర్త్డే అప్పుడు ఇది కూడా. ఎందుకంత కోపంగా కేక్ తింటున్నా నాకే అర్థం కావట్లేదు, ఇప్పుడు చూస్తుంటే నవ్వు వస్తుంది. ఇది కూడా బర్త్డే అప్పుడుదే ఫోటో. అమాయకురాలమ్మ నేను, అమాయకురాలు చూడు. ఫస్ట్ బర్త్డేలో నేను ఇంతున్నా, నాకు 4 ఇయర్స్ ఏమో అప్పుడు, కాదు ఫస్ట్ బర్త్డేకి అయితే నాకు 5 ఇయర్స్ ఉండింటాయి. 5 ఇయర్స్ నేను అప్పుడు. తనేమో ఏడ్చుకుంటానే కేక్ తింటుంది. ఫోటోలో ఏడుస్తూనే ఉందని చెప్పి చూడండి. ఇంకా చాలా ఫొటోస్ నేను దొబ్బేసిన చూపించలేదు, అన్నిట్లో ఏడుస్తూనే ఉంది. ఇది కూడా పిక్నిక్ అప్పుడుదే ఫోటో. తిను వచ్చేసి మా హెచ్ఎం అనమాట. ఇది కూడా నేనే. ఇది I think 2 months 3 months ఉన్నప్పుడు అనుకుంటా ఫోటో. చెప్పా కదా కెమెరా ఉండిందని చెప్పి ఇంట్లో, అప్పుడు ఎవరో తీసినారు ఈ ఫోటోని. ఎంత క్యూట్గా ఉన్నాను నేను, ఇది చూసినప్పుడల్లా అనిపిస్తాండే నాకు ఎత్తుకోవాలి ఎత్తుకోవాలని, కానీ నన్ను ఎట్లా ఎత్తుకుంటా చెప్పండి. ఫస్ట్ బర్త్డే అప్పుడు ఇలాగా బలూన్ బ్లాస్ట్ చేశాను. అంటే అప్పట్లో చేసేవాళ్ళు అలాగా, మీరు చేశారో లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా ఇంట్లో అయితే అలా చేసేవాళ్ళు, పైన ఒక బలూన్లో అక్షంతలు వేసేసి అలా కట్టేవాళ్ళు. దాన్ని ఇట్లా అగరొత్తితో కాల్చి పేల్చేస్తే ఆ అక్షంతలు మీద పడేవన్నమాట. అప్పుడు ఇలా ఫోటో క్యాప్చర్ చేసేవాళ్ళు. అప్పట్లో అది బాగా ట్రెండ్, అది ఫాలో అయ్యామన్నమాట మేము. కరెక్ట్గా అక్షంతలు మీద పడేటప్పుడు ఫోటో తీశారు. సో అదండి ఈ వీడియో. నేను ఈ వీడియోని ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అది కూడా స్పెషల్ వీడియోనే ఉంటుంది, ఎందుకంటే ఇంకొక గెస్ట్ రాబోతున్నారు. ఎవరని చెప్పి నెక్స్ట్ వీడియోలోనే చెప్తాను. అండ్ ఇప్పుడు అంటే ఈ ఫొటోస్ అన్నీ చూసేశారు కదా, ఇవన్నీ పాత ఫొటోస్ అనమాట నావి. సో నెక్స్ట్ వచ్చేసి లేటెస్ట్ ఫొటోస్, అంటే మా పెళ్లి ఫొటోస్ చూపిస్తాను. మీరు అడుగుతున్నారు కదా చాలా రోజుల నుంచి, సో ఆ ఫొటోస్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. అవి కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఖచ్చితంగా చూపిస్తాను, వెయిట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో నేను ఇలా వీడియో పెడితే మీకు అలా అప్డేట్ వచ్చేస్తుంది, మీరు వీడియో చూసేయచ్చు. ఎందుకు 4 డేస్ డిలే అయిందంటే యాక్చువల్గా నేను వీడియో షూట్ చేశాను, బాగానే షూట్ చేసాను. ఆ వీడియో చాలా బాగుంది. ఖుషీది అంటే ఖుషీ లైఫ్లో అప్డేట్స్, అంటే తను అంటే డ్యాన్సులు కానీ అన్నీ చాలా నేర్చుకుంది అనమాట. అవన్నీ కూడా నేను వీడియో షూట్ చేసినాను, కానీ అది ఎందుకో తెలియట్లేదు, ఎక్స్పోర్ట్ అవ్వట్లేదు అనమాట. అంటే ఎడిట్ చేశాక మళ్ళీ మేము ఎక్స్పోర్ట్ చేసుకుంటాం కదా ఫైల్స్లోకి, సో అది అవ్వట్లేదు అనమాట, ఎందుకో తెలీదు. అందుకనే ఇంకా ఆ వీడియో చాలా ట్రై చేసిన, నైట్ అంతా ట్రై చేసిన, ఒక నైట్ అంతా అవ్వలేదు, అందుకనే పక్కన పెట్టాను. అది నెక్స్ట్ అదేంటో ఇష్యూ తెలుసుకొని అది వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. కానీ ఇప్పుడే అవ్వదు అది, ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నారు కదా ఇంట్లో గెస్ట్ ఉన్నారు, మళ్ళీ రాబోతున్నారు అని చెప్పా కదా. సో అదంతా హడావిడంతా అయిపోయాక మళ్ళీ ఆ వీడియోని ఎడిట్ చేసి అప్లోడ్ చేసే ట్రై చేస్తాను. సో ఇంతే అండి ఈ వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. And stay tuned. Thank you for watching. Bye bye.